తాండూరు పట్టణంలో మార్వాడి యువమంచ్ శాఖ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరం నిర్వహించారు. యువమంచ్ ప్రతినిధులు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం బాలాజీ మందిరంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సోదరుడు ఆర్బీఎల్ ఫ్యాక్టరీ శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. ఫ్యాక్టరీ వర్కర్ల నుంచి 20 మందితో కూడా రక్తదానం చేయించారు. అనంతరం మార్వాడి యువమంచ్ సేవలను శ్రీనివాస్ రెడ్డి కొనియాడారు. రాబోయే రోజుల్లో మార్వాడి యువమంచ్ నిర్వహించే ప్రతి కార్యక్రమంలో సహకారం అందిస్తామన్నారు. మరోవైపు ఉదయం నుంచి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి రక్తనిధి కేంద్ర వైద్యులతో నిర్వహించిన రక్తదాన శిబిరంలో దాదాపు 51 మంది రక్తదానం చేశారు. రక్తదానం చేసిన దాతలకు మంచ్ ప్రతినిధులు, నేతలు ప్రశంస పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మంచ్ జాతీయ కార్యవర్గ సభ్యులు మన్మోహన్ సాడా, కుంజ్ బిహారీ సోని, రాష్ట్ర ఉపాధ్యక్షులు సన్నీ అగ్రవాల్, మంచు అధ్యక్షులు బ్రిజ్ మోహన్ బాబు, కార్యదర్శి కిషన్ జోపాల్ రాటి, కోశాధికారి అరుణ్ సాడా, సభ్యులు రమేష్ చంద్రబాబు, విజయ్ ప్రకాష్ సారడా, రాధాకిషన్ బాబు, రామ్ నారాయణ బాబు, ప్రకాష్ సోమాని, భగవాన్ దాస్, రూప్ మహేష్ సాడా, దీపక్ గాగ్రాని, దినేష్ వర్తాని, అనిల్ సాడా, ఆశీష్ సాడా, వినోద్ జైన్, రాజస్థానీ మహిళా మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
मिल जाएंगे आशिक कई, पर वतन से हसीं सनम नहीं होता। हीरों में सिमट कर, सोने से लिपट कर मरते हैं कई, पर तिरंगे से खूबसूरत कफन नहीं होता।
HS Visual Music.
ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूं जहाँ मैं याद रहे तू, मैं जहाँ रहूं जहाँ मैं याद रहे तू।
तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू। शान तेरी न कम होने देंगे वतन, नाम ले ले के तेरा जिएंगे वतन, तेरी ममता पे हम मर मिटेंगे वतन, तेरी ममता पे हम मर मिटेंगे वतन।
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.